గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును ఎందుకు ఈ రోజు మీ పాప తన భర్త కోసం ఇక్కడికి వచ్చి అమ్మగారి అండి వాళ్ళ పాప పెళ్ళి అయిందండి పాప ఇష్టపడిందని చేసామండి మా ఇంట్లో వాళ్ళు ఎవరికి ఇష్టపడిపోయినా పాప నెక్స్ట్ ఇష్టపడింది కదా పోలీ అని వాళ్ళ పెద్దవాళ్ళు మా పెద్దవాళ్ళు కలిసి చేసామండి అన్నవరంలో చేసాము దసపాలలో పెద్ద గ్రాండ్గా చేసాం వాళ్ళు ఫంక్షన్ కూడానా పెళ్ళైన తర్వాత వాడు అసలు రూపం చూపించాడండి రోజు డబ్బులు అడగడం పిల్లలు కొట్టడం కొన్ని రోజులు బాగానే ఉన్నాడు కట్నాలు గట్రా బాగా ఇచ్చాం కదా ఇరవై లక్షల కట్నం ఇరవై లక్షల కారు ఇచ్చామండి ఆడ పేరుని కారు రాసినందుకు కారు అమ్మేశాడు కట్నం ఖర్చు పెట్టిస్తాడు బంగారం అండి ఆడికి పదిహేను తొలాల బంగారం ఇచ్చామండి చాలా లేదు అది ధనదాహం తీర అయిపోగాని మళ్ళీ కొత్తగా కావాలి ఎంత డబ్బు అయినా ఆడికి రోజు ఏమైనా అంటే చురకలు పెట్టేవాడు డబ్బే కదా ఫోన్లో ఎక్కడో చేసి ఇద్దాము అని మా తల తాకట్టు పెట్టేనాడికి ఎంతైనా డబ్బులు ఇచ్చేవారు అండి పిల్ల బాగుంటుంది కదండి లాస్ట్కి ఇంకా వీడికి కామ పిచ్చి ఉందని తర్వాత తెలుసుకుందండి మా పాప ఏ భార్య ఏదైనా సహిస్తుంది రోజు ఒకటి కొట్టిన సహిస్తుంది కానీ రోజుకి ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి వచ్చింది భార్యను కొడుతుంటే ఎక్కడ సహిస్తుంది పాప కోసం సహిస్తూనే ఉంది లాస్ట్కి ఇక ఇవి పెళ్లి చేసుకుని వచ్చి రోజుకో ఒక ఫోటో పెడుతున్నారండి ఇద్దరు పడుకున్నట్టు దీనికి మానసికంగా రోజు చచ్చిపోయి ఇంట్లో ఏడుస్తుంటే తల్లిగారు నేను చూడలేకపోతున్నానండి అదే స్నాప్చాట్ అట్ట చూడగానే అప్పుడు మాయమైపోతుంది అంటే అది కనిపించదట చూసేసి నాకు చెప్పి ఏడుస్తుంటే తల్లిగారు నేను ఏం చేయగలను అండి అలాగే రోజు పిచ్చిదైపోతుందండి మానసికంగా ఈ పరిస్థితి ఇది ఇది ఈ పరిస్థితి మూడు నెలలు నాలుగు నెలల నుంచి భరిస్తుందండి బాగాన ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక బాగా ఇంక టార్చర్ పెట్టడం ఆ అమ్మాయి కూడా నా ఆ పెళ్ళైతే ఇలాగా ఇలాగ ఇలాగ సింబల్ పెట్టడం నేను రాజకీయ నాయకుడి కూతురు అనడం అయితే అయితే రాజకీయ నాయకుడి కూతురు నేను ఏమేమి చేయగలను నువ్వు ఏంటి పీక్కుంటావు నా కూతురు ఉందే పెళ్ళైన అంటే సెకండ్ ఆడే కావాలి నా ఇంటి పేరు కూడా నేను మార్చుకున్నాను త్రిపురాణాన్ని అమ్మాయి ఎక్కడ ఆ అమ్మాయి వెస్ట్ గోదావరి అమ్మాయి ఏంటండి కనుక్కుంటే రాజమండ్రి అమ్మాయి తెలీదండి నాకు బ్యాక్గ్రౌండ్ ఉంది నాకు రౌడీలు ఉన్నారు పొలిటీషియన్ కూతుర్ని నాకు బోల్ డబ్బు ఉందని బెదిరిస్తుందండి అమ్మాయి ఈ అమ్మాయి రోజుని నేనేం చేసుకోవాలమ్మా నా కూతురు కోసం బతుకుతున్నాను లేకపోతే మీకు ఎవరు చెప్పకుండా చచ్చిపోతున్నాను ఈ రోజు ఏడిస్తుందండి తను పాస్కి వెళ్ళి నేను కాపలా ఉంటానండి నేను అంత బాగాలేని మనిషిని టాయిలెట్ తినేస్తే నేను కాపలా వెళ్తానండి భయో ఏడు చేసుకుంటుందో అని మొన్న నాలుగు రోజులు భోజనం మానేసి ఐదో రోజు తిన్నప్పటికీ అది ఏదో ఫుడ్ పాయిజన్ అయిపోయిందో ఏడు తినేస్తుందో తెలియదు మొన్న మన్ను మేడం మొత్తం వీడే ఉన్నాయి బే హాస్పిటల్ ఉంది కదండి గోపాలపట్టు ఉందా రాత్రి అంతా ట్రీట్మెంట్ అక్కడ కాడిస్తారు సాక్ష్యం రెండు రోజులు మూడు రోజులు హాస్పిటల్లో ఉంచి పంపించారండి ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పారండి సాధారణంగా ఎవరో కొంతమంది మగవాళ్ళకి వ్యసనాలు అన్నది చూస్తూనే ఉంటాం కానీ నేను కూడా విన్నాను కాల్ రికార్డ్స్ అతను మాట్లాడుతున్న తీరు పిల్లలు ఎవరికైనా పుట్టేస్తారు అంటే ఈ భాష మీడియా ముందు కెమెరా ముందు మాట్లాడకూడదు కానీ అతని మీద ఎంత అసహ్యం వేస్తుందో ఏం జరిగిందో భార్య మధ్య తెలియదు కానీ మరి పాప అని ఈమె అంటుంటే రెండు చుక్కలు లోపలికి వెళ్తే ఎవరై ఎవరికైనా పుట్టేస్తారు ఎలాగైనా పుట్టేస్తారు అంటున్నాడు అసలు అతను మనిషి అతను ఫేస్ లో ఉన్న బ్యూటీ క్యారెక్టర్లో కోసం కూడా లేదు అనిపిస్తోంది చాలా దారుణంగా ఏంటమ్మా ఏ సందర్భంలో అంటున్నా మాట్లాడుతుంది భార్యకి సెక్స్ చేయడం రాదు అంటాడండి పాప ఎలా పుట్టిందంటే రెండు డ్రాప్స్ వేస్తే కొద్దిగా వాళ్ళకి కూడా పుట్టేస్తారు అంటున్నాడండి ఆడు వాళ్ళ అమ్మ అలాగే పుట్టాడండి ఆడు మనిషి కదా అమ్మ పుట్టినాడు ఏమన్నా అలా ఒక సంవత్సరం ఆ మాటలు వింటే అది విని వినిపిచ్చిది అయిపోయిందండి ఆ కూతురు అమ్మ నాకు సాగు అది అంత అది తల్లికే చెప్పుకుంటుందండి పిల్ల అలానికి తమ్ముడికి ఏడు చెప్తామండి ఇప్పుడు వచ్చాక మీ ఇది ఎంత బాధపడుతుందో తెలియదండి బయట తిరిగిన వాళ్ళకి ఏం తెలుస్తుంది తల్లిగా నేను అనుభవిస్తున్నాను తను ప్రతి క్షణం అనుభవించిన నరకు దాంతోపాటు నేను అనుభవిస్తున్నాను ఏమైపోదో పాప ఉండబట్టే నా కూతురు బతికిపోయిందండి లేకపోతే పాటికి ఏమైపోయిందండి జాబ్ కూడా అవునండి మాకు తెలిసిన వాళ్ళ ద్వారా నేవల్ డాకేట్లో మేమే వేయించామండి మేమే వేయించాం వాడికి అసలు గతి లేని కదా వాడు బ్యాక్గ్రౌండ్ లేదు ఏమీ లేదు సుజాత నగర్ అండి సుజాత నగర్లో ఉంటారు అది ఏ కాలనీ అంటే చెప్తాను అండి సుజాత నగర్లోని సుజాత నగర్లో ఉంటారు వాళ్ళ నాన్నగారు అమ్మగారు అన్నయ్య ఇద్దరు వాళ్ళ నాన్నగారికి ఇద్దరు భార్యలే అండి ఫస్ట్ భార్య అయితే విడిపోయిన తర్వాత ఈ రెండో భార్య యాడ్ చేసుకున్నారు వాళ్ళు పర్వాలేదండి వ్యక్తిగతం వాళ్ళ నుంచి మాకు ఎప్పుడూ ఏం అనిపించలేదు ఇబ్బందులు లేవండి వాళ్ళు కూడా భార్యను నా నాన్నగారు చాలా చెప్పి చూసారండి లాస్ట్గా అతను చెప్పిన రికార్డులు కూడా ఉన్నాయండి అలాంటి ఎదో నన్ను ఏం చేయంటారమ్మా వదిలేయండి అమ్మా అలాంటి ఎదురు సచని వదిలేయండి అని చెప్పిన మాటలు ఉన్నాయి నాన్నగారు కూడా అవి ఇమ్మని ఇస్తాము ఆ నాన్నగారు కూడా అదే చెప్పారండి వదిలేయండి సత్యాడో వదిలియండి అమ్మంటే మావిగారు నా పాప పరిస్థితి నా పరిస్థితి ఏంటంటే అడిగిందండి అడిగితే నేను ఏం చేయమంటానమ్మా ఆడు కానీ అలాంటి గాలి అది ఉంటుంది నా కూతురు మా ఇంట్లో వాళ్ళు అందరూ వద్దు అని చెప్పారండి లవ్ మ్యారేజ్ వద్దు వద్దు అని ఈ పిల్ల ఏమైపోద్ది అని చేసామని వెంట మెయిన్ అండి నాకు పాప బాబు అండి నక్షత్ర నక్షత్ర పెద్దది ఇప్పుడు వెంకటేశ్వర స్వామి మాలో వేసుకుని వచ్చేవాడు అండి ఆ సుజాత నగర్లో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేవాడు ఆ పంతులు గారు చెప్పారట నీకు ఈవిడే భార్య అవుతుందని చెప్పి చెప్పించి చెప్పాడు చెప్పారు నువ్వే నా భార్య అవట అనుకోని అదొక మా ఇళ్ళకి తీసుకెళ్ళిపోయాడు మాలేసుకుని వచ్చి ఫోన్లే పిల్లడు మంచోడు మాలేసుకున్నాడు అంటే ఏ బ్యాడ్ హ్యాబిట్స్ ఉండవు అనుకున్నాను కానీ దేవుడు గుసుకులని ఎంత వర్షట్గా బిహేవ్ చేస్తాడు వీడి అసలు రంగు బయటపడితే మేము తట్టుకోగలం అండి చాలా దారుణం చాలా దారుణం అండి ఇప్పుడుకి వచ్చి సమాజానికి మేము చెప్పలేదండి ఇప్పుడు మీ ద్వారా సమాజానికి తెలియాలి మేము మా చుట్టాలను కూడా చెప్పుకోలేదు కనీసం వీడు ఎంత నీచుడని ఎందుకంటే ఎవరికి ఇష్టం సమాజం మేము చేసుకున్నాం ఎవరికి చెప్పినా మాకు న్యాయం జరగదు ఈ అన్నాడు నేను గారిని నన్ను ఎవడో పీక్ నోటి లేడటండి చేయలేదండి డైవర్స్ వద్దనే వస్తుందండి ఆ పిల్ల నక్షత్ర నాకు డైవర్స్ కాదమ్మా వాడు మారాలి పాప ఉంది కదా తండ్రి అని కలిసి ఫాదర్స్ డే రోజు పాప ఏడిచిందండి ఆ మా షోలో అందరూ ఫాదర్స్తో నడుతున్నారు చిన్నపిల్లలు అందరూ ఈ పాపను మామూలుగా తీసుకెళ్తే ఏడుస్తుంటే చిన్నపిల్లకి ఏం సమాధానం చెప్తానమ్మా నీ తండ్రిని ఇంత నీచుడని చెప్తామా వాళ్ళు చెప్తే అర్థమయ్యే వయసు అది చెప్తున్నాడు నాకు ఈఎంఐ కావాలి నేను ఈఎంఐతోనే ఉంటాను ఏం చేసుకుంటారో చేసుకోండి మీడియా వాళ్ళు డబ్బు ఇస్తే వచ్చారు అని చెప్తున్నాడండి ఆ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడండి ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో అందరికీ నా భార్య అని పరిచయం చేశాడండి ఇంట్లో దిగినప్పుడు పూజలు గట్టి చేశాడండి ఎక్కడ సీసీ ఫుటేజ్ తీసినాయి తెలుస్తుంది అండి వీళ్ళు అందరితో నా భార్య అని చెప్పాడండి ఇంకా అంతకన్నా నీచుడు ఇంకేటండి వాళ్ళు ఇద్దరు కలిపి దాన్ని టార్చర్ పెట్టేస్తున్నారండి చేసి చేసుకోవచ్చు కదా ఇంటి సంవత్సరాలు ఊరుకున్నాం ఫోటోలు షేర్ చెట్లు షేర్ చేయడం మళ్ళీ అవన్నీ మాయవైపోవడం అది ఒక సైకో ఆనందం పొందుతుంది ఆ పిల్లలు అయితే